Hi అండి, నమస్తే. Welcome to village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ మామిడికాయ పచ్చిపులుసు టేస్టీగా, క్విక్గా, సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచిగా ఉండే ఈ మామిడికాయ పచ్చిపులుసు ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక మీడియం సైజు ఉన్న పులుపు మామిడికాయని తీసుకున్నాను. ఖచ్చితంగా పులుపు మామిడికాయ తీసుకోవాలండి, లేదంటే పచ్చిపులుసు బాగోదు. ఇలా మామిడికాయ తీసుకున్న తర్వాత స్టవ్ మీద ఇలా ఒక స్టాండ్ లాంటిది పెట్టుకొని, మీ దగ్గర స్టాండ్ లేకపోతే నార్మల్గా కూడా కాల్చుకోవచ్చు. స్టాండ్ పెట్టుకుంటే మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది. మనం పుల్కాలు తిప్పేది ఉంటుంది కదా, దాంతో ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. బాగా నల్లగా అయ్యేలాగా కాల్చుకోవాలి. అప్పుడు మాత్రమే లోపల మామిడికాయ అనేది చక్కగా కుక్ అవుతుంది. అప్పుడు టేస్టీగా ఉంటుంది, పచ్చిగా ఉండకుండా. చూడండి, కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే టూ మినిట్స్లో మనకి మామిడికాయ బాగా లోపల కుక్ అయిపోయి పైకి ఇలా బ్లాక్ కలర్లో వస్తుంది. అదిగో చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇలా బ్లాక్గా వచ్చింది, ఎక్కడ పచ్చి గ్రీన్ కలర్ అనేది కనిపించకూడదు, అలా కాల్చుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా కాలుతుందో మామిడికాయ. అయితే ఇప్పుడు ఇలా బా బాగా కాలిన మామిడికాయని తీసుకొని పక్కన పెట్టేసి కొంచెం చల్లారి పెట్టుకోవాలి. అలాగే నేను ఈ పచ్చి పులుసులోకి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని తీసుకున్నాను. మీ కారాన్ని బట్టి తీసుకోండి. కొంచెం కారం బాగు ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే ఇది మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మామిడికాయని పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ అదే స్టాండ్ మీద పచ్చిమిరపకాయలను కూడా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా కాల్చిన ఫ్లేవర్ వేరే ఉంటుంది, మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్న ఫ్లేవర్ వేరే ఉంటుంది. ఇలా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, ఇలా పచ్చిమిర్చిని కూడా పెట్టుకొని అటు ఇటు కూడా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ మామిడికాయని ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఆ వాటర్లో వేసేసి, మనం కాలుతుంది కాబట్టి మనము డైరెక్ట్గా మామిడికాయని తొక్క తీయలేమన్నమాట. ఇదిగో చూడండి, నేను చేస్తున్నట్టుగా చేశారు అంటే తొక్క ఈజీగా ఊడొచ్చేస్తుంది. మనకి బాగా కాలిపోయింది కాబట్టి చాలా త్వరగా ఈ తొక్క అనేది ఊడొచ్చేస్తుందండి. మీకు కాలకపోతే మాత్రం అస్సలు తొక్క ఊడి రాదు, అందుకని బాగా కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం తొక్క అంతా తీసేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, నీట్గా క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీకు మామూలుగా ఇంకా ఓవర్ కుక్ అయిపోయి గుజ్జు గుజ్జులా వచ్చేసిందంటే మీరు డైరెక్ట్గా అలా యాడ్ చేసేసుకోవచ్చు. నాకు మరీ ఓవర్ కుక్ అవ్వలేదు కాబట్టి ఇలా ఉంది కాబట్టి నేను దీన్ని ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కలు మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మరి స్మూత్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం రివర్స్లో పల్స్ ఇచ్చి మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఈ మామిడికాయ ముక్కల్లోకి మనం కాల్చుకొని పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఆరు పచ్చిమిర్చి వరకు తీసుకున్నానండి ఒక మామిడికాయకి. నాకు కరెక్ట్గా కారం అనేది సరిపోయింది. ఇదిగో చూడండి, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చి పులుసు ఏ గిన్నెలోకి అయితే చేయాలనుకుంటున్నారో ఆ బౌల్ తీసుకొని ఈ పేస్ట్ మొత్తాన్ని ఆ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా యాడ్ చేసిన తర్వాత వన్ లీటర్ వరకు వాటర్ని వేసుకోండి. ఒకవేళ బాగా పులుపు ఉందనిపిస్తే తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ముందైతే కొంచెం తక్కువే వాటర్ని వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత చేత్తో ఇలాగా క్రష్ చేసుకుంటూ కలుపుకోండి. కొంచెం బ్లాక్ కలర్లో ఉంది, మనం కాల్చాం కాబట్టి అదేం కాదండి, అది మామిడికాయ పైన ఉండే తొక్కే అనమాట. అది తిన్నా ఏం కాదు, చూడడానికి అలా కనిపిస్తుంది అంతే. ఇప్పుడు దీనిలోకి ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే మీరు మళ్ళీ చూసుకొని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, సాల్ట్ని కూడా వేసాక ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని కట్ చేసుకొని ఇలా సన్నని ముక్కల్లాగా తరిగిన తర్వాత చేత్తో క్రష్ చేసుకుంటూ ఈ పచ్చి పులుసులోకి యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది మొత్తం వాటర్ అంతా పీల్చుకొని మనకి తినడానికి బాగుంటుంది. అలాగే ఎక్కువ ఉల్లిపాయలు ఉంటే ఎక్కువ టేస్టీగా కూడా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు ఈ పచ్చి పులుసుకి మనం పోపు పెట్టుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం పడదండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని క్రష్ చేసుకొని దీనిలోకి యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ వరకు ఆవాలు, అర స్పూన్ మెంతులు, ఒక రెండు ఎండుమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని మొత్తం అంతా తాలింపు బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, తాలింపు అనేది చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం పచ్చి పులుసు అవి తెల్లగా ఉంటాయి కాబట్టి, మామిడికాయతో చేస్తున్నాం కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అవ్వడానికి, అలాగే పసుపు కూడా మంచిది కాబట్టి ఒక చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుంది. పసుపు వేసిన తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ప ఈ తాలింపులోకి మనం ఒక గరిటెడు పచ్చి పులుసుని తీసుకొని వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని మళ్ళీ ఆ బౌల్లోకి తాలింపు మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా mamidikaya pachipulusu అయితే రెడీ అయిపోయింది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి చేసుకొని ట్రై చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.